హాయ్ ఫ్రెండ్స్, ఈ చెరువు చూసారా? ఈ చెరువులో అంతా బ్లాక్ కొంగలు ఉన్నాయి. కొంగలు ఎప్పుడైనా బ్లాక్ చూసారా? బ్లాక్ కొంగలు, బ్లాక్ బాతులు ఉన్నాయన్నమాట. హైదరాబాద్ నుంచి వస్తుంటే అవుట్స్కట్స్ అన్నమాట ఇది. ఇది జల్లిపల్లి ఊరు. ఆ పక్కనే చెరువు ఉంది. చాలా బాగున్నాయి కొంగలైతే. అందుకే కారు ఆఫ్ చేసి నేను వీడియో తీస్తున్నాను. అవన్నీ కొంగలు అన్నమాట, బ్లాక్ కలర్ కొంగలు. పైన నెత్తి మీద ఒకటి వైట్ ఉంది అంతే, కనుమదంతా బ్లాకే ఉంది. చాలా బాగున్నాయి కొంగలైతే. దాంట్లో కొన్ని చిన్న చిన్న బాతులు కూడా ఉన్నాయి, అవి కూడా బ్లాక్ కలర్గానే ఉన్నాయి. చూడండి, ఎండగా ఉండడం వల్ల క్లారిటీ సరిగ్గా లేదు. ఆ తుప్పల మీద ఉన్నాయి కదా, అవన్నీ బ్లాక్ కలర్ కొంగలు, వాటి మీద వాలేసి ఉన్నాయి. ఆ చెరువు చుట్టూ పొన్నగంటి కూర అయితే ఎంత బాగా కనిపిస్తుందో, చాలా హెల్తీగా కనిపిస్తుంది. పొన్నగంటి కూర వాటర్ ఎక్కువ ఉంటే బాగా హెల్తీగా ఉంటుందన్నమాట. దాన్ని కోసుకుని అమ్ముతున్నట్టున్నారు వాళ్ళు. చాలా ఎక్కువ పొన్నగంటి కూర ఉంది. చూడండి, ఆ చెరువులో అంత చూసారా, ఇదిగో పొన్నగంటి కూర అన్నీ కోసి అమ్ముతున్నారు వాళ్ళు. అవన్నీ బ్లాక్ కలర్ కొంగలు. నేను ఫస్ట్ టైం చూసాను బ్లాక్ కలర్ కొంగలైతే, అందుకే వీడియో తీసాను అనమాట. ఎప్పుడు మా ఊర్లో అయితే వైట్ కలర్ కొంగలే ఉంటాయి. ఫస్ట్ టైం నేను బ్లాక్ కలర్ కొంగలు చూసాను. అది కొంచెం జూమ్ చేశాను, అందుకే క్లారిటీ లేదు సరిగ్గా. చూసారా, ఇన్ని బ్లాక్ కలర్ అనమాట. చిన్న చిన్న బాతులు చేపలను భలే పట్టుకుంటున్నాయి. ఇలా దిగి అలా పట్టుకుని వచ్చేస్తుంది చేప అది. అవన్నీ కొంగలే. ఈ వేసవకాలం ఎక్కువ ఉంటాయట. మీరు ఎప్పుడైనా ఇలాంటి బ్లాక్ కలర్ కొంగలు చూసారా? బాతులు అయితే నేను చూసాను, కానీ బ్లాక్ కలర్ కొంగలు అయితే చూడలేదు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. పొన్నగంటి కూర కూడా అసలు ఇంత ఇంత పెద్ద తోటలాగా ఉంది, అది కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. మాకు చేరులో ఉంటుంది కానీ ఇలా చెరువుల్లో ఎప్పుడూ చూడలేదు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends. Black colour కొంగలు చూస్తే ఎవరైనా కామెంట్ పెట్టండి ఎక్కడ చూసారో.